హాయ్ అండి, MRL varieties అండి. నేను ఈరోజు చూపించే రెసిపీ ఏంటంటే ఆవకాయ పచ్చడికి కారం ప్రిపేర్ చేసుకుంటున్నాను. అలాగే కర్రీస్లో కూడా సంవత్సరం అంతా నిల్వ ఉండడానికి కారం ప్రిపేర్ చేసుకుంటున్నానండి. నేను ఈ సంవత్సరం మామూలుగా చేలో పండిన పంట దగ్గర తెప్పించానండి. కాయలు చాలా బాగున్నాయండి. మరి మా ఛానల్ మీరు ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా చూడండి, కాయలు ఈ విధంగా ఉన్నాయి. సమానంగా అన్నీ ఒకే కలర్లో సమానంగా ఉన్నాయండి, ఒకే సైజులో ఉన్నాయి. ఇవి చేలో పండిన దగ్గర తెప్పించానండి ఈ సంవత్సరం నేను. బాగున్నాయని కాయలు. ఇవి పూర్తిగా ఫస్ట్ అయితే ముసుగులు తీసేస్తున్నామండి. తొడాలు తీసేసుకోవాలి ఫస్ట్, శుభ్రంగా తొడాలు తీసేసుకోవాలండి. మేమైతే తొడాలు తీసే ఆడిస్తాము. చాలామంది ఇలాగే చేస్తారు, కానీ మేమైతే తొడాలు తీసేస్తామండి. ఎక్కడైనా బాగోని కాయ ఉన్నా తీసేస్తాము. కాకపోతే కాయలు మాత్రం చాలా బాగున్నాయండి. అసలు ఏరడానికి కూడా అవకాశం లేకుండా చాలా చాలా బాగున్నాయి. ఎక్కడన్నా ఒక కాయ ఉంది, అది తీసేస్తున్నాము. ఇలాగ మొత్తం తొడాలు తీసేస్తున్నామండి. ఈ సంవత్సరం పండిన చేలో పండిన దగ్గర, తోట దగ్గర పండిన దగ్గర తెప్పించానండి నేను. ఇలాగ బాగోని కాయ కూడా తీసేస్తామండి. తర్వాత దీనిలోకి కర్రీ కారంలోకి, కూరల్లో కారంలోకి నేను ఒక బౌలు ధనియాలు తీసుకుని ఒక రెండు గుప్పులు మాత్రమే రాళ్ళు ఉప్పు తీసుకున్నానండి. కొంచెం ఒక మూడు స్పూన్లు మెంతులు, ఒక మూడు స్పూన్లు జీలకర్ర వేపుతున్నానండి. స్పూన్లు అంటే కొంచెం చిన్న స్పూనేనండి, చిన్న స్పూన్ తోటి తీసుకున్నాను నేను. మరి ఎక్కువ వేయడం ఎందుకని తగ్గించానండి. ఇలాగా మామూలుగా స్మెల్ తెలిసిపోద్ది జీలకర్ర వేపేటప్పుడు, కమ్మటి స్మెల్ వస్తుందండి. వేగిన తర్వాత అలా తీసేసుకోవడమే. మెంతులు వేయించేటప్పుడు టప్ టప్ మని అంటాయండి. వేగితే మెంతులు కూడా మంచి స్మెల్ వస్తాయి టప్ టప్ అంటే. అలా టప్ టప్ అన్నప్పుడు తీసేయాలి. ఇలా దోరగా వేపుకోవాలండి. స్టవ్ సిమ్లో పెట్టుకుని వేపుకోవాలి. ఇవి కూడా వేగిపోయినాయండి, తీసేస్తున్నాము. మరి ఎక్కువ వేసుకున్నా చేదు వచ్చేస్తుందండి కారం, అందుకే తగ్గించే వేస్తున్నాను నేను. ధనియాలండి. ఇంకా వీటికంటే ఇంకా ఎక్కువ వేస్తే కారం తెలుపు వచ్చేస్తుందండి, అందుకనే నేను కొంచెం తక్కువే వేస్తున్నాను. కొంచెం ధనియాలు మాత్రమే కొంచెం ఎక్కువ వేస్తున్నాను. ఒక బౌల్ నిండా వేసాను, మిగిలిన అన్నీ కూడా తక్కువే వేస్తున్నానండి.
ధనియాలు కూడా సిమ్లోనే వేయించాలి, దోరగా వేయించాలండి. వేగేటప్పటికి మనకు స్మెల్ తెలిసిపోద్దండి, కమ్మటి స్మెల్ వస్తుంది వేగాక ధనియాలు కూడా. ఇవి కూడా వేగిపోయినాయండి, తీసేస్తున్నాము. తర్వాత రెండు గుప్పుళ్ళే రాళ్ళ ఉప్పు వేసానండి. అసలు నేను ఉప్పు వేయకుండా ఆడిద్దాం అనుకున్నాను, ఉప్పు వేస్తే తెలుపు వచ్చేస్తుంది కారం అంటున్నారు అందరూను. కానీ ఇంకా ప్రతి సంవత్సరం అంటే కొంచెం ఎక్కువే వేసేదాన్ని, కానీ ఇంకా ఈ సంవత్సరం రెండు గుప్పుళ్ళే వేసి వేపుతున్నానండి. ఎందుకంటే అసలు ఈ ఉప్పు కూడా వేయటం ఇష్టం లేదు, కానీ కానీ కొంచెం వేద్దాం అన్నట్టు వేస్తున్నాను. ఇది కొంచెం మరీ నల్లగా కాకుండా కొంచెం ఆరేలాగా టప్ టప్ అనేలాగా వేయించాలండి ఉప్పు కూడాను. ఇవన్నీ మనం మళ్ళీ ఎండలో పెట్టుకోవాలి వేపేసిన తర్వాత. ఇలా ఒక పే ఒక ప్లేట్లో పేపర్ వేసి పేపర్ మీద వేస్తున్నానండి రాళ్ళ ఉప్పు. ఉప్పు తక్కువే వేసుకుంటే బెస్ట్ అండి, ఎందుకంటే కారం తెలుపు రాకుండా బాగుంటుంది. ఇలాగ ఎండలో పెట్టేసుకున్నానండి నేను. ఎండాలి బాగాను, మనకి కూరలో కారంలో ఇవి వేసి మనం మిల్లు పట్టించినప్పుడు చక్కగా నలిగిపోవాలన్నమాట. అందుకనే నేను రేపు ఆడిస్తామండి, ఈరోజే నేను వేయించుకుని ఎండలో పెడుతున్నాను. ఈరోజు రేపు కూడా పెడతాను. తర్వాత వెల్లుల్లి గబ్బాలు ఒక పావు కేజీ కంటే ఎక్కువేనండి ఇవి, మరి అర కేజీ కాదు, పావు కేజీ కంటే ఎక్కువ. అవి కొంచెం తడి ఆరుతాయని పెట్టానండి, మరీ ఎక్కువసేపు ఉంచను వెల్లుల్లి గబ్బాలు ఎండలో. మిరపకాయలు ఈ విధంగా ఎండలో మేము ఇది మూడో రోజు అండి, ఈరోజు పట్టిస్తున్నామండి. మూడో రోజు అనమాట. రెండు రోజుల నుంచి ఎండలో పెట్టాం, ఇది మూడో రోజు. చూడండి ఎంత పర్ఫెక్ట్గా మనకి ఎండిపోవాలండి. చూడండి చక్కగా ఇరిగిపోతుంది. ఇలా ఇరగాలి కాయ, మనం ఇలా ఇదిపేటప్పటికి ఇరగాలి, సాగకూడదండి చేతిలో, సాగకుండా ఇరిగిపోవాలి. అప్పుడు కారం మనకి అనుకున్న విధంగా వస్తుందండి, చక్కగా వస్తుంది మెత్తగాను. మనం పచ్చడి కారం ఆవకాయ కారం కొంచెం మురంగా ఆడతాడు, కానీ మామూలుగా కర్రీస్లోకి మెత్తగానే ఆడతాడండి మిల్లులో. అందుకని ఇలాగ ఇరిగిపోవాలి పర్ఫెక్ట్గాను. దినుసులు అయితే నిన్న ఈరోజు కూడా ఎండిని, మిరపకాయలు అయితే మూడు రోజులు ఎండబెట్టానండి. ఇప్పుడు ఎండలో ఎత్తుకుని ఎండలోయే తీసామండి మిరపకాయలు. ఇలాగే మిల్లుకి పంపించేసాను, ఇప్పుడే ఆడించుకొచ్చారండి. ఇది నేను చల్లార పెడుతున్నాను.
బాగా చల్లారిపోవాలండి, చాలా వేడిగా ఉంది కారం అసలు. ఇప్పుడు ఇప్పుడే మిల్లు నుంచి తెస్తే ఇది పచ్చడి కారం అండి. అది ఇది పక్కది కర్రీ కారం, ఇది పచ్చడి కారం అనమాట. నేను ఇలాగ రెండు సపరేట్గా తీసుకున్నానండి. చల్లారి పెడుతున్నాను నేను. పూర్తిగా చల్లారిపోవాలండి, చాలా వేడిగా ఉంది. మిల్లు నుంచి తెచ్చారండి ఇప్పుడేను. మనం కర్రీస్లో వేసుకునే దానికే దినుసులు వేస్తామండి. పచ్చళ్ళలో దానికి ఏ దినుసులు ఉప్పు ఏమి వేయకూడదండి. ఇది పచ్చడి కారం అనమాట. దీనిలో ఏ దినుసులు కానీ ఉప్పు కానీ వేయలేదు అసలు నేను. ఈ బేషన్లో దాంట్లో మాత్రం దినుసులు, దీనిలో మాత్రం దినుసులు కలిసాయండి. తర్వాత కర్రీ కారంలోకి నేను మిరపకాయలు అదే వెల్లుల్లి గబ్బాలు రెడీగా పెట్టుకున్నానండి మిక్సీ పట్టుకోవడానికి. మరీ మెత్తగా కాకుండా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టాలండి. ఇవి కచ్చా పచ్చా దంచుకుని రోట్లో దంచుకుని అయినా కలుపుకోవచ్చు, లేకపోతే మిక్సీలో ఒకసారి బరం అనిపిస్తే సరిపోద్దండి. మరీ ఎక్కువ పేస్ట్ కింద చేసేయకూడదు, కొంచెం నలిగేలాగా బరం అనిపించాలి. చూడండి కారం ఎర్రగా ఎంత బాగుందో అసలు. సంవత్సరం అంతా ఇదే కలర్లో ఉంటుంది, అసలు ఆ టేస్ట్ కూడా మారదండి. చాలా చాలా బాగుంటుందండి కాయలు కారం. ఈ విధంగా నలిగితే సరిపోతుందండి, మరీ పేస్ట్ కింద అవసరం లేదు. వెల్లుల్లి గబ్బాలు ఇది దినుసులు వేసిన కారం అండి, కర్రీలోకి పట్టించిన కారం. దీనిలోనే వెల్లుల్లి గబ్బాలు కూడా ఒక పావు కేజీ కంటే ఎక్కువ ఉంటాయండి. ఇలా కచ్చా పచ్చాగా పట్టుకుని కలిపేస్తున్నాను. ఇది కారం బయట మేము మూడు గంటల పైన నాలుగు గంటలు చల్లారిందండి. నాలుగు గంటల వరకు కూడా పూర్తిగా చల్లారలేదు. ఇప్పుడు పూర్తిగా చల్లారిపోయిన తర్వాత అప్పుడు వెల్లుల్లి గబ్బాలు వేసి కలుపుతున్నానండి నేను. ఇలా పూర్తిగా చల్లారిపోవాలండి. మనం స్టోర్ చేసుకునే ముందు పూర్తిగా చల్లారి పెట్టుకోవాలి. వేడిది స్టోర్ చేసుకోకూడదండి, పాడైపోద్ది. కారం మాత్రం చాలా బాగుందండి, ఎర్రగా చక్కగా ఉంది. తర్వాత మామూలుగా ఏదైనా బండతోటైనా ఇలా తొక్కుకోవచ్చు. నేనైతే పప్పు గుత్తితో కొంచెం కలిసేలాగా వెల్లుల్లి గబ్బాలు వేసాను కదండి, కొంచెం కలిసేలాగా ఈ విధంగా నేను దంచుతున్నాను. కారం బేషన్లోనే నెమ్మదిగా దంచుతున్నానండి. ఆల్రెడీ కలిసిపోయింది, కాకపోతే మళ్ళీ ఇంకొకసారి బాగా కలుస్తుందని దంచుతున్నాను ఈ విధంగా. ఇలా చిన్నగా దంచుకోవాలండి. రోకలి బండ ఉన్నా పర్లేదు, లేకపోతే ఇలా పప్పు గుత్తితోటైనా ఈ విధంగా దంచుకుంటే కారం బాగా కలుస్తుంది. ఇలా పూర్తిగా కలిసిన తర్వాత స్టోర్ చేసుకోవాలండి.
కారం మాత్రం చాలా చాలా బాగుందండి. ఇంకా నేను ఒకటే రకం కారం పట్టించానండి, ఒకటే రకం కాయలు పట్టించాను, రెండు మూడు రకాలు కలపలేదు. ఎందుకంటే ఈ కాయలు చాలా ఘాటుగా ఉంటాయి, సరిపడా ఘాటు ఉంటుంది, కలర్ కూడా మారదండి. సంవత్సరం ఉన్నా సరే కలర్ అసలు కొంచెం కూడా చేంజ్ అవ్వదు. అందుకని ఒకటే రకం పట్టించానండి కారం నేను. తర్వాత ఇలా గాజు సీసాలు రెడీ చేసుకునండి. పెద్ద సీసాలు గాజు సీసాలు ఎలా రెడీ చేసుకుని దీనిలో స్టోర్ చేసుకోవడం వల్ల ఏంటంటే ఫ్రెష్నెస్ ఉంటుంది, కారం కలర్ చేంజ్ అవ్వకుండా ఫ్రెష్గా ఉంటుందండి. గాజు సీసాలు బెస్ట్ అండి. గాజు సీసాలైనా మనం బయట అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చండి. ఫ్రిడ్జ్లో గాజు సీసాలు పెడితే పగిలిపోతాయేమో అని కొంతమందికి డౌట్ ఉండొచ్చు. ఏం పగలవండి, మేము ఎప్పుడు ఫ్రిడ్జ్లోనే పెడతాం. ఆవకాయ సీసా కానీ ఇలా కారం సీసాలు కానీ ఫ్రిడ్జ్లోనే పెడతానండి, ఏం పగలవండి. నేను గాజు సీసాలో పెట్టి కూడా ఫ్రిడ్జ్లో పెడతానండి. మనకు సంవత్సరం ఉన్నా సరే చెక్కు చెదరదండి అసలు కారం. కారం కానీ పచ్చడి కానీ గాజు సీసాలో పెట్టి స్టోర్ చేసుకోవడం వల్ల మనకు అసలు కొంచెం కూడా చేంజ్ అవ్వదండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా ఇది కర్రీ కారం కదండి, ఇలా పప్పు గుత్తితో దంచాక కూడా ఒకసారి పూర్తిగా కలుపుకొని గట్టితో గాజు సీసాలోకి ఎత్తుతున్నానండి. చాలా ఎర్రగా చాలా బాగుందండి కారం అయితే, అసలు చాలా గా చక్కగా ఘాటుగా కూడా ఉందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. పచ్చడికేంటి కర్రీస్లోకి ఏంటి చాలా బాగుంటుంది. నేను మొత్తం ఆరు కేజీలు మిరపకాయలు తెప్పిస్తే దానిలో తొడాలు తీసి ఎండబెట్టేటప్పటికి ఐదు కేజీలే అయినాయండి. కేజీ తరుగు వచ్చేసింది నాకు. ఆరు కేజీలకి ఐదు కేజీలు కారమే, కారం ఆడించేటప్పటికి ఐదు కేజీలే ఉందండి. మిరపకాయలన్నీ ఐదు కేజీలు అయినాయి, ఒక కేజీ తరుగుపోయిందండి. ఆ ఆ తొడేలు తీసి ఎండబెట్టేటప్పటికి అంత కేజీ తరుగు వచ్చింది. చూడండి, ఇది పచ్చడి కారం అండి, కొంచెం మురుంగా ఉంది కదా, ఇది పచ్చడికి పట్టించానండి. నేను ఐదు కేజీలు సిరిసగం కాడకు పట్టించానండి. కర్రీ కారం ఒక రెండు కేజీలన్నర, పచ్చడి కారం ఆవకాయ కారం ఒక రెండు కేజీలన్నర పట్టించాను. ఈ రెండు కేజీలన్నర ఆవకాయకే కాదండి, మధ్యలో మనం ఇలా స్టోర్ చేసుకుంటే మధ్యలో చట్నీలకి మామూలుగా టమాటా నిలవ పచ్చడని, లేకపోతే మామూలుగా అల్లం పచ్చడని, ఇలాంటి పచ్చళ్ళకి ఈ కారం చాలా బాగుంటుంది కదా. అందుకని ప్యాకెట్ కారం తెప్పించినా బాగుండట్లేదండి పచ్చళ్ళు. అందుకనే నేను రెండు కేజీలన్నర ఆవకాయ కారం పట్టించానండి, పచ్చడి కారం పట్టించేసాను. ఏ పచ్చళ్ళలోకైనా కారం సూపర్గా ఉంటుందండి.
ఒక ఆవకాయకే కాకుండా మిగిలిన పచ్చళ్ళకు కూడా పనిచేస్తుంది. అందుకనే నేను ఐదు కేజీలు మిరపకాయలు, రెండు కేజీలన్నర కర్రీకి, రెండు కేజీలన్నర పచ్చళ్ళకి డివైడ్ చేసి పట్టించేసానండి. మనం టిఫిన్లకి రోజు చట్నీ చేయలేం కదండి, అందుకని మనం ఏదన్నా పచ్చళ్ళు చేసుకోవడానికి పచ్చడి కారం చాలా ఉపయోగపడుతుందండి. నేనైతే కనీసం సంవత్సరంలో రెండు మూడు సార్లైనా టమాటా పచ్చడి పెడతానండి. చట్నీలకి వాడుకోవడానికి, దోశల్లోకి వాడుకోవడానికి మాకు బాగా ఇష్టంగా తింటాం మేము. అందుకే పచ్చడి కారం నేను రెడీగా పెట్టుకుంటానండి ఎప్పుడూను. ఆవకాయకి వాడిన మిగిలిన కారం చూడండి, పెద్ద సీసాలు సరిపోకపోతే ఇంకొంచెం మిగిలితే ఇలా ప్లాస్టిక్ డబ్బాలోకి తీసానండి. ఇది ముందు వాడేస్తాము, గాజు సీసాలో మాత్రం స్టోర్ ఉంటుందండి. ఇలాగా చక్కగా సీసాలు రెడీగా పెట్టుకుని మూతలు పెట్టేసి మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే సంవత్సరం ఉన్నా సరే ఆ ఫ్రెష్నెస్ అలాగే ఉంటుందండి. ఇలా గా సాధ్యమైనంత వరకు గాజు సీసాలో స్టోర్ చేసుకుని మా ఛానల్ అందరూ కూడా తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి.